Hi viewers, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. నిన్న మధ్యాహ్నం నుంచి ఒక విషయం అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అదే ప్రముఖ గాయని కల్పన గారు చేసిన ఆత్మహత్య ప్రయత్నం. అసలు ఈవిడ ఎన్నో పాటలు పాడాడు, 3000కు పైగా పాటలు పాడారు. ఆమె యొక్క గాత్రంతో ఎంతో మంది సంగీత ప్రియులను మెప్పించి ఆకట్టుకున్నారు. అంతేకాదు, ఈవిడ చిన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్ గా డబ్బింగ్ చెప్పారు, చైల్డ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేశారు. ఇంకా పలు చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా చేసి తన నటనా అభినయంతో ప్రజలను ఆకట్టుకున్నారు. అంతా బానే ఉంది. తర్వాత ఒక కేరళకు చెందిన వ్యాపారవేత్తను ప్రేమించి పెళ్లాడారు. వీళ్ళకి 19 ఏళ్ళు ఉన్న ఒక అమ్మాయి కూడా ఉందన్నమాట. అంతేకాదు, తను ఈ స్థాయికి రావడానికి ఎంత కష్టపడ్డారో, ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేశారో అన్న విషయాన్ని గురించి ఇది వరకు కొన్ని ప్రోగ్రామ్స్ లో, కొన్ని ఇంటర్వ్యూల్లో అయితే కల్పన గారు అయితే చెప్పడం జరిగింది. అంతే కదండి, ఎవ్వరు ఉన్నత స్థాయికి ఊరికే రాలేరు. ఒక సాధారణ వ్యక్తి గాని నేను మీలాగే చాలా కష్టపడ్డాను, ఎన్నో ఇబ్బందులు పడ్డాను, చివరికి ఈ స్థాయికి చేరుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఒకానొక స్టేజ్ లో నేను ఆత్మహత్య చేసుకుందాము అనే అంత డిప్రెషన్ లో కూడా వెళ్ళిపోయాను అనే వ్యాఖ్యలు కూడా ఇది వరకు అయితే చేసి ఉన్నారు. మరి ఇదంతా అయితే గతం. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఆవిడ ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేశారు? అంతా సవ్యంగానే జరుగుతుంది కదా, అసలు ఆత్మహత్య ప్రయత్నం చేయడానికి గల కారణాలు ఏంటి అని ఒకవైపుగా పోలీసులు దర్యాప్తు చేపడుతుంటే, మరోవైపు కొంతమంది వ్యక్తులు, ఆవిడకి సంబంధించిన వాళ్ళు, ఇది అసలు ఆత్మహత్యే కాదు, పొరపాటున తెలియకుండా అలా జరిగిపోయింది అంతే అని చెప్పి కొంతమంది దీన్ని అయితే కొట్టిపారేస్తున్నారు. మరి ఇంతకీ మీరేమనుకుంటున్నారు? అలాగే అసలు కారణాలు ఏవై ఉండొచ్చు అనే విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం మనం ఈ వీడియోలో ముందుకైతే వెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కల్పన గారి భర్తనైతే కస్టడీలోకి తీసుకొని విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని కారణాలు అయ్యుండొచ్చు అని చెప్పేసి ఒక్కొక్కటిగా అయితే బయటకు వస్తుంది. ఇంతకీ ఆ కారణాలు ఏంటి అనే విషయానికి వస్తే, పాయింట్ నెంబర్ 1, కల్పన గారైతే ప్రేమించి కేరళకు చెందిన ఒక వ్యాపార వ్యక్తిని అయితే పెళ్లి చేసుకున్నాడని, వాళ్ళకి ఒక కూతురు, 19 ఏళ్ల కూతురు ఉందన్న విషయం అయితే ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో ఏంటి అంటే అతను తన భర్త ఇక తన పాటలు పాడే కెరియర్ కి ఫుల్ స్టాప్ పెట్టమని చెప్పేసి పలుసార్లు వేధించాడు. అయినా కల్పన ఒప్పుకోకుండా పాటలు పాడుతాను అనే ఉద్దేశంతో తను వచ్చి సపరేట్ గా హైదరాబాద్ లో ఉంటుంది అనే ఒక కథనం కారణం అయితే బయటకు వచ్చింది. అలాగే రెండో కారణం ఏంటి అంటే, కల్పన గారు తన యొక్క కుమార్తెని, అంటే తన యొక్క కూతుర్ని హైదరాబాద్కి వచ్చేసి నీ చదువులు ఇవన్నీ ఇక్కడే కొనసాగిద్దు అని చాలాసార్లు చెప్పారట. కానీ తను వినకపోవడంతో నేను కేరళలోనే ఉంటాను, నాన్న దగ్గరే ఉంటాను అని చెప్పి చెప్పడం, ఇలాగ కొన్నిసార్లు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కూడా తీవ్రంగా జరిగింది. కానీ తన కూతురు ఒప్పుకోకపోవడంతో కొంతవరకు డిప్రెషన్ లోకి వెళ్ళేసి ఇలా చేశారు అనే కథనం కూడా రెండో కథనం కూడా వినిపిస్తూ ఉంది. ఇక మూడోదైతే కారణం ఏమని చెప్పుకొస్తున్నారు అంటే, సో ఏదో ఇంట్లో ఏదో గొడవలు, ఆ గొడవలతోనే తాను హైదరాబాద్కి అంటే మంగళవారం 11, 11:30 కల్లా హైదరాబాద్లో నిజాంపేటలో వాళ్ళ విల్లా ఉందన్నమాట. ఆవిడ ఇంతకు ముందు ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు కానీ లేదన్నా ఏమన్నా షోస్ ఉన్నప్పుడు వచ్చి అదే విల్లాలో స్టే చేసేవాళ్ళంట. సో రావడం జరిగింది. అదే విల్లాలోకి వచ్చి మధ్యాహ్నం 2-3 మధ్యలో ఈ స్లీపింగ్ టాబ్లెట్స్ అనేది తీసుకోవాల్సిన మోతాదులో కంటే ఎక్కువ తీసేసుకుంది. సో దీనికి ముందు కొంతసేపు వాళ్ళ కూతురుతో సంభాషణ చేసినట్టు, అంటే నువ్వు కూడా హైదరాబాద్ వచ్చేసాయి, హైదరాబాద్ లో ఉందాం, ఇక్కడే చదువుకుందాం, నీ విద్యను కెరీర్ని మొత్తం ఇక్కడే స్టార్ట్ చేద్దు అనే ఉద్దేశంతో కొంతవరకు సంభాషణ జరిగినట్టు, ఆయన తన కూతురు ఒప్పుకోకపోవడంతో ఆ మనస్తాపానికి గురయ్యి ఇలా ఎక్కువ స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకునేసింది అనే ఇంకొక కథనం కూడా వెలుగులోకి వస్తుంది. మరి తెలియాలి ఏది నిజం ఏది అబద్ధం, ఇవి తెలియాలంటే మాత్రం ఇంకా ఎంతో కొంత దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. పోలీసులు వీళ్ళంతా కూడా చేస్తున్నారు. లాస్ట్ కి ఎట్టకేలకు నిజాన్ని అయితే బయట పెడతారు అని మనందరం అయితే ఆశిద్దాం. ఇదంతా ఒక కోణం అయితే, నిన్న తన కూతురు కల్పన గారి కూతురు కేరళ నుంచి తను చూడడానికి హాస్పిటల్కి అయితే రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చిన తర్వాత తనైతే మీడియా వాళ్ళతో ఇలా అయితే చెప్పారనమాట, అందరికీ నమస్తే, ప్లీజ్ దయచేసి ఎవ్వరు కూడా ఇది ఆత్మహత్య ప్రయత్నం, సూసైడ్ అని చెప్పి మాత్రం ఎక్కడ కూడా ప్రచారం చేయొద్దు. ఎందుకు అంటే ఇది సూసైడ్ అటెంప్ట్ కాదు, మేమంతా బాగున్నాం, మా అమ్మ మా నాన్న కూడా చాలా బాగున్నారు, నేను వాళ్ళిద్దరితో చాలా బాగున్నాను, మా కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవు. మామూలుగానే ముందుగానే మా అమ్మకి ఇన్సోమ్నియా, కొంచెం నిద్ర పట్టకపోవడంతో డాక్టర్లే టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేశారు. ఆ టాబ్లెట్స్ ని మా అమ్మ రోజు వాడుతుంటారు. కానీ నిన్న మరి తెలియక మరి అనుకోకుండా కొంత మొత్తం వరకు ఓవర్ డోసేజ్ లో తీసుకోవడం జరిగింది. దీని కారణంగా స్పృహ తప్పి పడిపోవడంతో హాస్పిటల్కి అయితే తరలించారు. ఇప్పుడైతే మా అమ్మ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది, స్పృహలోకి కూడా వచ్చారు. కాబట్టి దయచేసి దీన్ని ఇంతటితో వదిలేసేయండి, అంతేగాని సూసైడ్ అని చెప్పేసి ఇంకా ఇంకా ఏవంటే అవి రాసుకుంటూ పోవద్దు అని చెప్పి అయితే తన వర్షంలో కఠాఖండిగా అయితే చెప్పడం జరిగింది. సో ఇదండి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని దానికి కారణాలు ఇవై ఉండొచ్చు అని చెప్పి ఒకవైపు చెప్తుంటే, అసలు ఇది ఆత్మహత్య ప్రయత్నమే కాదు, అనుకోకుండా జరిగిపోయిన విషయం అని చెప్పి తన్ని కన్న కూతురు అయితే చెప్పడం జరిగింది. సో ఇదంతా అలా జరుగుతుంది. కానీ కల్పన గారు ఏదేమైనా కానీ కల్పన గారు తొందరగా కోలుకోవాలని, తన యొక్క గాత్రంతో మళ్ళీ మనందరినీ అలరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. సో ఇదండి నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchatlu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.